హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. ఇంకా ఈరోజు వచ్చేసి వంటతో స్టార్ట్ చేస్తున్నాను వీడియో. చికెన్ అయితే తెప్పించాను, ఫ్రెష్గా కడిగి సైడ్ పెట్టేశాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ, బగారా రైసు, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ ఇవన్నీ అయితే చేస్తున్నాను. టైం వచ్చేసి 9:30 అయింది. మా వారైతే మార్కెట్ కాదు, షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. రెడీ అయ్యి షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. చిన్నోడైతే గోంగూర తీసుకొచ్చాడు, ఇందాకేమో చికెన్ తీసుకొచ్చాడు, ఇప్పుడేమో టమాటాలు గోంగూర అవన్నీ తీసుకొచ్చాడు. స్కూల్ లేదు ఈరోజు, రేపు నుంచి ఉందా నాన్న స్కూలు? ఉందా? మీకు ఎప్పటి నుంచి స్టార్ట్? తెలీదా? 24. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పోసి, ఆయిల్ పెట్టిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నాను. చికెన్ కర్రీ చాలా రకాలుగా చేస్తారు కదా, అందులో ఒక రకం అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్, గుజ్జు గుజ్జుగా ఉంటుంది. మనకు బగారా రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎలా చేస్తానో చూసేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి తొందరగా వేగటానికి తగినంత ఉప్పు, పసుపు ఇవి రెండు వేసి కలిపేసి స్టవ్ అయితే హైలో పెట్టేస్తే తొందరగా వేగిపోతాయి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఆనియన్స్ బాగా వేగాలి, పచ్చి పచ్చిగా ఉంటే మనకు కర్రీ అన్నది స్వీట్ తగులుతుంది. బాగా వేగితే ఆనియన్స్ చాలా బాగుంటాయి. ఆనియన్స్ బాగా వేగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా కూడా వేసాను. పుదీనా వేస్తే టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అన్నమాట చికెన్ కర్రీకి. చూసారా ఆనియన్స్ ఎంత ఎర్రగా వేగినాయో. ఇలా ఎర్రగా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో మసాలా వేస్తాను. నిన్న వీడియోలో ఒక సిస్టర్ అయితే మీరు మసాలాలో ఏమేసారక్క చెప్పండి అన్నారు. అల్లం, చిన్నులపాయి, జీలకర్ర, ఎండు కొబ్బరి, ధనియాలు, యాలకులు, ఇంకా లవంగాలు, చెక్క లవంగా చెప్పినట్టున్నా కదా, ఇంకొచ్చేసి చెక్క లవంగాలు చెప్పేశాను. లాస్ట్కి వచ్చేసి మిరియాలు ఇవన్నీ వేసి అయితే మిక్సీ పట్టేశాను.
గసగసాలు కూడా వేసాను, మర్చిపోయాను.
ఆనియన్స్ చూసారా ఎంత బాగా వేగినాయో.
మసాలా కూడా వేసేసాను. ఎప్పుడు సడన్గా మా వారు నాన్ వెజ్ కర్రీస్ చేయమంటారో తెలియదు, అందుకని ముందే పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆనియన్స్ చూసారా ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు ఇందులో చికెన్ వేస్తాను. మసాలా కూడా బాగా వేగిపోయింది. చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనిస్తాను. చికెన్ అంటే మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటాము, మా వారు తప్ప. అందుకని మా వారి కోసమని పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం మా వారికి. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిస్తాను. చిన్నోడు దుర్గా ఇద్దరు కలిసి గోంగూర అయితే ఒలుస్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఒలుస్తున్నారు. ఒక్కొక్క ఆకు తినానా, ఈ కాడలు రాకూడదు, ఆకుల వరకే ఒలవాలి. టమాటాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను వెజిటేబుల్స్ ఎక్కువ ఎక్కువ తెప్పిను, ఎందుకంటే మనకు దగ్గరలోనే అన్నీ దొరుకుతాయి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే తెప్పిస్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎర్రగా. ఇప్పుడైతే టమాటాలు కట్ చేస్తాను కర్రీలోకి. మా చిన్నోడే వెళ్ళి తీసుకొచ్చాడనమాట టమాటాలు ఇవన్నీ. ఇందా చూసారు కదా, చాలా మంచిగా సెలెక్ట్ చేస్తాడనమాట. కొంచెం పుచ్చున్నా కూడా తీసుకురాడు, చాలా ఫ్రెష్గా తీసుకొస్తాడు. పెద్దోడికి అంత ఐడియా ఉండదు, వాళ్ళని అడుగుతాడు, వాళ్ళు కవర్లో వేసిస్తారు, తీసుకొచ్చేస్తాడు. కొంచెం సిగ్గు ఎక్కువ అనమాట. మా చిన్నోడు అలా కాదు, బాగోపోతే వెంటనే ఇది బాగోలేదు వేరేది ఇవ్వండి అలా అని కొంచెం గట్టిగానే మాట్లాడతాడు అనమాట. కొంతమంది పిల్లలకి పని ఏమి నేర్పించకుండా ఇంట్లో సుకుమారంగా పెంచుతారు, ఏది వాళ్ళకే ప్రేమ ఉన్నట్టుగా. ప్రేమ అంటే అది కాదండి, పిల్లలకి కష్టాలు సుఖాలు అన్నీ నేర్పియాలి, మనం చెప్పాలి. అప్పుడే వాళ్ళకి వాళ్ళ ఫ్యూచర్లో బాగుంటుందన్నమాట. కష్టం వచ్చినా వాళ్ళు ఎదుర్కోగలగాలి. అలా మనం చిన్నప్పటి నుంచే పిల్లల్ని రెడీ చేయాలన్నమాట. చాలామంది పిల్లల్ని సుకుమారంగా పెంచి తల్లిదండ్రులే చెడగొట్టేస్తున్నారు, వాళ్ళకి బాధ్యత అన్నది నేర్పించకుండా. మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్నీ నేర్పియాలండి. ఇంట్లో కష్ట సుఖాలు అన్నీ, మనం ఎంత కష్టపడుతున్నామో, మనం ఎన్ని కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చాము అన్నీ చెప్పాలి, వాళ్ళకి నేర్పివ్వాలి. మేమైతే అదే చేస్తామండి పిల్లలకి.
మా ఇంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళు అని తేడా ఉండదండి, అందరం కష్టపడతాము. ఇంట్లో పని అందరం చేస్తాము, బయట పని అందరం చేస్తాము. అలా చేస్తేనే ఏదైనా చేయగలుగుతాము. ఈ అమ్మాయినైనా సరే, ఆ అమ్మాయి చేత కూడా నేను పని చేపిస్తాను, అన్నీ నేర్పిస్తాను అనమాట. ఇంట్లో పని అంతా ఖాళీగా అయితే ఎవరిని ఉంచను, నేను కూడా ఉండను, ఏదో ఒక పని చేస్తానే ఉంటాము. మాటల్లో పడి కర్రీ ఎలా ఉందో చూడలేదు. బాగా ఉడికిపోతుంది. ఆ స్మెల్ వస్తుందండి, అసలు ఎంత బాగుందో స్మెల్. చికెన్ అంటేనే నాకు ఎంత ఇష్టం అనమాట. కర్రీ అయితే దగ్గర పడిపోతుంది. టమాటాలు కట్ చేసేయాలి, మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయింది, ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు ఇందులో కారం వేస్తాను. కారం వేసి ఒకసారి కలిపేస్తాను. మనం ఇలా కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి ఇలాగే రైస్లో వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేను టమాటా వేసి చేస్తున్నాను కదా, కొంచెం గ్రేవీ కావాలన్నమాట, అందుకని కారం వేసిన ఒక నిమిషానికి టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి టమాటా బాగా మగ్గనిస్తాను. పెద్దోడైతే పైకి వచ్చేసాడు షాప్ దగ్గర నుంచి. రాత్రంతా కిందే ఉన్నాడు, ఇంకా ఇప్పుడే వచ్చాడనమాట మా వారు వెళ్ళిన తర్వాత. నైట్ పూట ఆవులు వస్తున్నాయి. ఆవులు వచ్చేసి అక్కడ ఉన్న ఫ్రూట్స్ అన్నీ తినేస్తున్నాయి, ఆ పట్టాలన్నీ తీసేసి. అందుకని నైట్ అంతా అక్కడే కాపలాగా ఉంటున్నారు. పాపం నిద్ర కూడా ఉండట్లేదు. ఇప్పుడైతే కాసేపు నిద్రపోతాడు. ఆవులు ఉన్న వాళ్ళకి చెప్పాము, 2-3 సార్లు చెప్పినా కూడా వాళ్ళు మిమ్మల్ని రోడ్డు సైడ్ ఎవరు పెట్టుకోమన్నారు అని అంటున్నారు. ఇంకా వాళ్ళు అట్లా అంటే ఇంకా మనం ఏం మాట్లాడలేము కదా, ఇంకా మన వస్తువు మనమే జాగ్రత్త చేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి నైట్ అంతా నిద్ర లేకుండా కాపలా కాస్తున్నారు.
ఇంకా టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు వేస్తాను. కర్రీ చూసారా ఎంత ఎర్రగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువైంది అని అంటారు, కానీ లాస్ట్కి అంత ఏమనిపించదు, సరిపోతుంది. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి కర్రీలు. ఆయిల్ లేకపోతే నీచు వాసన వస్తాయి, టేస్ట్ కూడా అంత బాగోదు. అందుకని నాన్ వెజ్ అన్నప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. పెరుగు వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఎక్కువేం కాదు, కొంచెం, ఎందుకంటే మనకు అడుగన్నది మాడకుండా ఉంటుంది కొంచెం వాటర్ పోస్తే. ఇప్పుడు స్విమ్లో పెట్టేసి స్టవ్ మూత పెట్టేసి బాగా ఉడకనిస్తాను. ముక్క బాగా ఉడకాలి. మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ ముక్కకు పట్టాలన్నమాట. హైలో పెడితే మాడిపోతుంది, అందుకని స్విమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిస్తాను. పెద్దోడు కోసం అయితే జీలకర్ర వాటర్ అయితే మరగపెడుతున్నాను. పెద్దోడు డైట్ చేసి 12 కేజీలు తగ్గాడండి. డైట్ ప్లాన్ ఏమన్నా చెప్పండి అక్క అంటున్నారు. ఏమీ లేదండి, డైట్ ప్లాన్ అంటూ ఏముండదు. మనం తినేది ఎంత తగ్గించుకుంటే అంత బరువు తగ్గుతామన్నమాట. పెద్దోడైతే మధ్యాహ్నం ఒక్క పూటే తింటాడు. అది 11 నుంచి ఒక 1:30 లోపు తినేస్తాడు. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఏమి తినడు. బాగా ఆకలి అనిపిస్తే సాయంత్రం పూట ఏదైనా ఫ్రూటో లేకపోతే ఆమ్లెట్ అలా ఒకటి తింటాడనమాట. అది ఏది ఎప్పుడైనా ఆకలి అయితే, రోజైతే తినడు, ఒక్క పూటే తింటున్నాడు. అందుకనే అంత వెయిట్ లాస్ అయ్యాడు. ఇంకా మార్నింగ్ ఏమో ఏదో ఒక హెల్దీ డ్రింక్ ఇస్తాను కదా, తాగుతాడు. ఇంకంతేనండి, ఏమీ తినడు. మనకు చెప్తారు కదా, 3 సార్లు తింటే రోగి, 2 సార్లు తింటే భోగి, ఒక్కసారి తింటే యోగి అంటారు కదా, అలా అన్నమాట. ఒక్క పూట తింటే చాలు. ఇంకా ఉండలేము అన్న వాళ్ళు పొద్దున పూట, సాయంత్రం పూట ఏదైనా ఆమ్లెటో, లేదంటే ఒక చిన్న పెసరట్టు, లేకపోతే ఏదైనా ఒక చిన్న ఫ్రూటు అలా తినొచ్చు అన్నమాట. ఇంకా అంతకుమించి ఏం డైట్ ప్లాన్లు ఉండవండి. మనం తినేదే తక్కువ తింటే చాలు. అనవసరంగా చాలామంది బరువు తగ్గాలని చెప్పేసి వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు. నేను కూడా బరువు తగ్గాలని హర్బల్ వాడానండి, చాలా డబ్బులు వేస్ట్ చేశాను. వెయిట్ లాస్ అయితే అయ్యాను, కానీ దాని కంటే మనం ఓన్గా ఇంట్లో చేసుకొని హెల్తీగా తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చని తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత హర్బల్ అయితే మానేశాను. ఇంకా నేనే నా సొంతగా ట్రై చేశాను, తగ్గాను కూడా. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. తప్పకుండా చేస్తాను. నేను చేసేటప్పుడు కూడా నేను ఏ రోజు ఏం తింటాను, ఎలా తింటాను అన్నది కూడా మీకు నేను వీడియో ద్వారా చెప్తా ఉంటాను. కాకపోతే కొంచెం టైం ఉంది. కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేస్తాను. కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ కొంచెం వేసుకున్నా చాలా అన్నం కలుస్తుందండి. ఇంకా పెద్దోడికైతే వాటర్ ఇచ్చేసి వస్తాను. రెడీ అయిపోయింది అనమాట, ఇచ్చేసి వస్తాను. బగారా రైస్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే కిచిడీ చేయమన్నారు, అందుకని మళ్ళీ కిచిడీ చేస్తున్నాను. నేను ఈ కిచిడి ఎలా చేస్తాను అన్నది అయితే వీడియో పెట్టట్లేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా అందుకని. ఇంకా చిన్నోడు వచ్చేసి పెరుగు చట్నీ కలిపేస్తున్నాడు. ఉల్లిపాయలు కట్ చేసావా? వేసేసాయి. కొత్తిమీర అవి అన్నీ వేసేసాయి. నిమ్మకాయ తెచ్చావా? ఇది ఒక నిమ్మకాయ పిండి వేసేనా అయిపోతుంది. ఉప్పు నేను వేస్తాలే లాస్ట్కి సరిపడా. సరే కలిపేసాయి, నేను కిచిడి చేసేస్తాను. చాలే నాన్న, మరీ పలుచగా ఉన్నా బాగోదు. చాలే. గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మా వారికి ఫేవరెట్ అనమాట ఈ గోంగూర పచ్చడి. ఇంక ఇక్కడ వచ్చేసి కిచిడి కూడా రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా ఉంది చూస్తానికి. అన్నీ రెడీగా పెట్టేశాను. పెద్దోడు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాడు. ఇంకా వీళ్ళ ముగ్గురికి అయితే భోజనం పెట్టేస్తాను, తింటారు. ప్లేట్ పట్టినానా?
తాతయ్య చెప్పినందుకు కొట్టాడని.
పట్టినానా? ప్లేట్ దగ్గర పెట్టు. వేడి వేడిగా ఉంది.
గోంగూర పచ్చడి, ఆనియన్స్, నిమ్మకాయ ఇక్కడ ఉన్నాయి, నంచుకొని తిను. పెరుగు చట్నీ ఏది? పెరుగు చట్నీ అటు పెట్టావా? సరే లాస్ట్కి తిందులే. నీ ప్లేట్ ఏది? కూరేస్తాను. పచ్చడేనా? గోంగూర పచ్చడి కొద్దిగా వేసుకో, అది ఇది కలుపుకొని తిను, బాగుంటుంది. లాస్ట్కి పెరుగు చట్నీ వేసుకుందాం. ఆనియన్ కూడా నంచుకో, బాగుంటుంది.
మనం కిచెన్లో రావచ్చు కదా.
ఇంక ఇదే రైస్ అండి, ఇంకా తినడు. ఆ రైస్తోనే ఇంకా పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ అన్నీ ఆ రైస్తోనే తింటాడు, ఇంకెక్కువ తినడు. ఇంక ఇదే రోజు మొత్తం మీద తినేది రైసు.
Super.
ఇంకా వీళ్ళ ముగ్గురికి అయితే పెట్టేశాను, తినేస్తున్నారు. మా పెద్దోడు ఇప్పుడు భోజనం చేసి కాసేపు నిద్రపోతాడు. మా వారికి ఫోన్ చేసి మరి వచ్చి ఇంటికి వచ్చి తింటారో లేకపోతే షాప్ దగ్గర పంపించాలో ఫోన్ చేసి కనుక్కోవాలి. కర్రీ ఎలా ఉంది? ఎలా ఉందిరా? ఇంకా అదండి సంగతి. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి వీడియో ఎలా ఉంది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేసేయండి.
Bye friends.